నమస్తే అండి. ఈరోజు ఎనుగుమట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి జాతర సందర్భంగా ఎడ్ల బండ్ల పోటీలు అనేది నిర్వహిస్తున్నారట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఎందుకంటే ఇన్ని రోజులు జరిగినటువంటి జాతరలు వేరు, ఇక్కడ జరగబోయే జాతర వేరు. ఎందుకంటే బహుమతి కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తారు కాబట్టి ప్రతి ఒక్క ఎడ్ల బండి పోటీ కళాకారులందరికీ ఈ ఎనుగుమట్ల జాతరలోని గెలవాలనేది చాలా ఆశలు, కోరికలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనము ఇక్కడ గెలిస్తేనే ఒకటి మంచి గుర్తింపు వస్తుంది వాళ్ళకు కూడా. కాబట్టి వాళ్ళు గెలవాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఎడ్ల బండ్ల పోటీ ఫస్ట్ నుంచి చివరి వరకు, ప్రైజులు ఇచ్చే వరకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను తీసి మీకు వీడియోని అందిస్తాను. చూస్తూనే ఉండండి మా YouTube channel JC boy A to Z vlog. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఓకే.
ఈ ఎనుగుమట్ల గ్రామంలోని స్వయంభు వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీ కూడా నిర్వహిస్తారు. ఎడ్ల బండ్ల పోటీలను ప్రారంభించడానికి ఆలయ కమిటీ వారు ఎడ్ల బండ్ల పోటీల్లో పాల్గొనే వారి యొక్క పేర్లను నమోదు చేసుకొని డ్రాలు తీయడం అనేది జరుగుతుంది. ఈ డ్రాలు తీసిన తర్వాత ఎడ్ల బండ్ల పోటీలను ప్రారంభిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు టైమ్స్, స్టార్టింగ్ ఒకటి, ఎండింగ్ ఒకటి, రెండు టైమ్స్, రెండు సమానమైన టైమ్స్ను సెట్ చేసుకుంటారు.
దయచేసి మర్రిపల్లి కేశవరెడ్డి గోపులాపురం గారు, మర్రిపల్లి కేశవరెడ్డి గోపులాపురం గారు మన జాతర సందర్భంగా ఇది స్వీట్.
డ్రాలు తీసిన తర్వాత ఈ యొక్క కొద్దిసేపట్లో ఎడ్ల బండ్ల పోటీలు ప్రారంభిస్తారు.
బాబు, స్టార్ట్ కంజలేనా? ఇప్పుడు నువ్వు ఏంటి కట్ట పట్టుకున్నావు ఈడ? నువ్వు ఇక్కడ ఎడ్లను కొట్టుడా, ఎడ్లను ఆపుడా? వెనక బండ్లు రాకుండా చూసుకుంటా అన్నట్టు. ఓకే, మిమ్మల్ని ఇక్కడ పెట్టిర్రా? ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఎక్కడ ఎండింగ్? సోలార్ ప్లాంట్ దగ్గర. ఎంత, ఎన్ని కిలోమీటర్ ఉంటుంది? 2 కిలోమీటర్ వస్తుందా? ఓకే.
ఎడ్ల బండ్ల పోటీలు అనేది స్టార్ట్ అవుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈ ఎడ్ల బండ్ల పోటీలు అనేది ఏర్పాటు చేశారు. ఇది మొదటి ఎడ్ల బండి, ఖ్యాతం జితేందర్, జగదేవ్పేట.
హాయ్.
ఇది రెండవ ఎడ్ల బండి, వెల్కటూరు రమేష్, సెకల్లా.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలోని ఉన్నటువంటి ఈ ఎడ్ల బండ్ల పోటీలు చాలా పేరుగాంచినాయి. చాలా స్పెషల్ ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీలు అంటే చాలు బంధువులు ఎక్కడెక్కడ ఉన్నవారు కూడా వచ్చి ఈ సమ్మర్ మొత్తం ఇక్కడ ఉండి ఎంజాయ్ చేసిపోతారు. ఈ సమ్మర్ మొత్తం ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రతి పండగకు ఎడ్ల బండ్ల పోటీలు నిర్వహిస్తారు. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఎక్కడెక్కడ నుండో వచ్చిన వారికి ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. లక్ష్మణ్ పొన్నారము, ఇది మూడవ ఎడ్ల బండి.
జరుగు రామ జరుగు, బండి వస్తుంది.
నాలుగవ ఎడ్ల బండి ఆకుతోట రాజన్న, మంచిర్యాల.
ఎవరో ఉరుకుడేనా ఎమ్మడి అందయా? నేను ఉరికిన ఒకసారి తెలుసా, స్టార్టింగ్ నుంచి ఉరికిన. మనయేనా మొత్తం అవి?
ఐదవ ఎడ్ల బండి ఇది దుబ్బోటి సాయి వెంకట్, సీతారాంపల్లి.
ఖతం. ఇటు తీసుకురా. ఇటు ఇటురా. ఇడ పెట్టు, గడ పెట్టు. బండి స్టార్ట్ అయింది. జరుగు జరుగు.
ఆరవ ఎడ్ల బండి నేరెళ్ళ నరేష్ గౌడు, ఎనుగుమట్ల. ఇది ఏడవ ఎడ్ల బండి దీకొండ సుధాకర్, శేకల్ల గ్రామం.
ఒక బండి మొత్తానికి అయితే మిస్ అయింది. అత్తను అత్తను పక్క పక్క ఇటు ఇలాగో ఇటు బండి సైడ్కి అయింది, రూట్ తప్పింది ఈ బండి.
ఇది 9వ ఎడ్ల బండి, తోకల రమేష్, చందోలి.
కాని కాని ఇరిగింది పో, కాని ఇరిగింది. ఇగో ఈ ముక్క ఈడ పడ్డది ఇది. ఇగో ఇది ఏం లాభం, చూసుకొని రావాలి. ఇక్కడ వచ్చినాక ఇట్లుంటది పరిస్థితి. ఏమైందన్న? కానీ చూసుకోవద్దా, ఇరిగింది ఇక్కడ పడ్డది.
ఇది 10వ ఎడ్ల బండి, కుమ్రవెల్లి మల్లన్న, హాజీపూర్ గ్రామం. ఇది 11వ ఎడ్ల బండి, మాదాస్ వెంకట శివ, చెర్లపల్లి. 12వ ఎడ్ల బండి ఇది, నేరెళ్ళ శేఖర్ గౌడ్, ఎనుగుమట్ల. 13వ ఎడ్ల బండి, ఉల్లాల శ్రీధర్ గౌడ్, పొలాస.
మీరు మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే మా YouTube channel JC boy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇది 14వ ఎడ్ల బండి, కుంటాల సాయి, తిరుమలపూర్.
ఇది 15వ ఎడ్ల బండి, గట్టు ఆంజనేయ స్వామి, లక్ష్మీపూర్ గ్రామము.
మంచిగా నడుపుకో, ఆవేశపడకుర్రి.
జరగండి కొంచెం.
అడ్డం పోకుర్రి బాబు. ఏ పట్టుకుండూరి, పట్టుకుండూరి. వీళ్ళు లక్షలు పెట్టి ఎట్లా కొనుక్కోర్రు మీరు? ఎందుకు? దూరం ఉండుర్రి. అరే.
ఇది 16వ ఎడ్ల బండి, షేక్ అయాన్, తిరుమలపూరు.
జరుగు, జరుగు.
ఇది 17వ ఎడ్ల బండి, షేక్ బాస్మియా, తిరుమలపూర్. 18వ ఎడ్ల బండి ఇది, పెంజర్ల కుమరయ్య, ఆత్మకూరు. ఇది 19వ ఎడ్ల బండి, అడువల సత్తయ్య, గోవిందపల్లె. ఇది 20వ ఎడ్ల బండి, నీలం గౌతమి, రాములపల్లె.
21వ ఎడ్ల బండి నక్క పోషయ్య, సిల్వాకోడూరు గ్రామం.
One, two, three.
22వ ఎడ్ల బండి అభిత్య, సేకల్ల గ్రామం. ఇది 23వ ఎడ్ల బండి పొట్లపల్లి సాగర్, అచ్చులాపూర్ గ్రామం. 24వ ఎడ్ల బండి ఇది మాదాస్ శంకరయ్య, చెర్లపల్లె.
రెడీ ఉండుర్రి.
25వ ఎడ్ల బండి ఇది కె శేఖర్, గోపులపూరు.
ఏంటిది? ఆ?
ఛానల్ నాకు తెలుసు.
అంతేనా? Okay, okay, thank you. Subscribe చేసుకున్నారా?
చేసుకున్నాం.
చెప్పండి, మా ఛానల్ పేరు ఏంటిదో?
A to Z. A to Z vlogs.
Jcboy atoz vlogs. ఓకేనా? అందరికి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ? చూస్తారా ఎప్పుడు ఛానల్ వీడియోస్ చూస్తారుగా? ఓకే.
ఇది చివరి ఎడ్ల బండి, 26వ ఎడ్ల బండి కె మధు, గోపులపూర్.
ఓకే ఫ్రెండ్, మొత్తం 26 ఎడ్ల బండ్లు పాల్గొన్నాయి. 26 ఎడ్ల బండ్లు పూర్తయ్యాయి. లెక్కలు అయిన తర్వాత రిజల్ట్ అనేది ప్రకటిస్తారు. ఎవరు గెలిచారు అనేది రిజల్ట్ అనేది ఆ కమిటీ వారు ప్రకటిస్తారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం అన్నదాన కార్యక్రమంలో పాల్గొందాం. కొంతమంది అంటారు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, దేవుని పేరు చెప్తే కడుపు నిండుతుందా? చూడండి ఒకసారి. అన్నదాత సుఖీభవ. జై శ్రీరామ్, జై శ్రీ వెంకటేశ్వర స్వామి.
రిజల్ట్ వచ్చిందా? కలర్లు వేసుకున్నారు. ఫస్ట్ బండి ఎవరు వచ్చింది?
నేరెళ్ళ నరేష్ గౌడ్.
నేరెళ్ళ నరేష్ గౌడ్ ఫస్ట్ బండి. సెకండ్ బండి?
సెకండ్ బండి
సాయి వెంకటే, సీతారాంపల్లె. మూడవ బండి?
ఆర్మల్.
ఆరు మది మద ఏ ఊరు?
టేకులపల్లి.
టేకులపల్లె. థర్డ్ బండి మధు, టేకులపల్లె. ఫైనల్ రియాలిటీగా? మరి మీరు కలర్లు వేసుకున్నారు, మీ బండి ఏంటిది, ఎవరిది?
నేరెళ్ళ నరేష్ గౌడ్.
నరేష్ గౌడ్ తరపున వచ్చింది అన్నట్టు. రిజల్ట్ రాకముందే కలర్ వేసుకున్నారా లేకపోతే వచ్చినాకనే తెలిసిందా? Okay, congrats. ఇదే పెద్ద జాతర అన్నిటికన్నా వెనుగుమట్ల జాతర అంటే ఇక పేరుగాంచింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మీ కళ సాకారమైనది. ఎవరిదన్నా ఇది బండి? ఎవరిది? తిరుమలపురా. ఎన్నోది ప్రైజ్? ఎన్నోది? ఫస్ట్ ప్రైజ్ ఇది. ఎవరన్నా ఇది బండి? సీతారాంపురా. సెకండా ఇది? సీతారాం. ఏం పేరు ఇది? ఈయన పేరు ఏం పేరు అన్న? సాయి వెంకట్.
ఈ ఎడ్ల బండ్ల పోటీలలో గెలుపొందినటువంటి మూడు ఎడ్ల బండ్లు. మొదటి బహుమతిగా నేరెళ్ళ శేఖర్ గౌడు, ఎనుగుమట్ల గ్రామానికి చెందినటువంటి ఎడ్ల బండి. దీనికి పట్టిన సమయము 2 నిమిషాల 51 సెకండు. అలాగే రెండవ బహుమతిగా దొబ్బేటి సాయి వెంకట్, సీతారాంపల్లి. దీనికి పట్టిన సమయము 2 నిమిషాల 52 సెకండ్లు. మూడవ బహుమతిగా గెలుపొందినటువంటి ఎడ్ల బండి పొట్లపల్లి సాగర్, అచ్చులపూర్ గ్రామం. దీనికి పట్టినటువంటి సమయము 2 నిమిషాల 55 సెకండ్లు. ఈ గెలుపొందిన మూడు ఎడ్ల బండ్లకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఆలయ కమిటీ వారి చేత బహుమతులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంతటితో ఎడ్ల బండ్ల పోటీ అనేది పూర్తయింది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్.